హాయ్ అండి, welcome back to our channel food on village. అందరికీ నమస్తే. అందరూ అనుకోవచ్చు అరే చాలా లేట్గా వస్తుంది వీడియో అని మీకు అనిపించవచ్చు. కాకపోతే కొంచెం ఇల్లు పని మీద పడిపోయి ఆ వీడియో తీయలేకపోయినా అండి, అందరికీ కూడా సారీ. మనం ఈరోజు చేయబోతున్న రెసిపీ ఏంటంటే, ఎండాకాలం అనగానే అందరికీ గుర్తొచ్చేది మామిడికాయ పచ్చడి. మరి మామిడికాయ పచ్చడి టేస్టీగా తినాలని అందరికీ అయితే ఉంటుంది అనమాట. మనమైతే ఇప్పుడు మామిడికాయ పచ్చడి చేద్దాం. మరి ఎలా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. మరి చాలా రుచిగా చేయబోతున్నా. మరి నేను ఏమేమి వేస్తానో ఎలా చేస్తానో మామిడికాయ పచ్చడి అనేది వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు చిన్న లైక్ చేయండి. ఈ పచ్చడి రెసిపీ నేర్పింది అయితే మా నానమ్మ. మా నానమ్మ అయితే నాకైతే నేర్పింది అనమాట. మరి మా నానమ్మ నేర్పిన విధంగానే నేను మామిడికాయ పచ్చడి చేస్తాను. మరి ఎలా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. నేనైతే పచ్చడి కోసం ఒక రెండు కిలోల మామిడికాయలు తీసుకున్నా. వీటిని నీట్గా కడిగిన ఇప్పుడు మనమైతే ఒక పొడి క్లాత్ తోటి తుడుద్దాం. నీట్గా తుడుచుకొని మనం ఒక ఒక గంట సేపు దాకా మనమైతే ఈ మామిడికాయలని ఎండకైతే పెడదాం అన్నమాట. ఎందుకంటే తడి ఉంటే పచ్చడి ఖరాబ్ అయిపోతుందని మా నాన్నమ్మ చెప్పింది. మంచిగా ఏమాత్రం తడి లేకుండా మనమైతే తుడుచుకుందాం. మనమైతే మొత్తానికైతే మామిడికాయల్ని తడి లేకుండా తుడిచినామండి. వీటిని ఒక గంట సేపు దాకా మనమైతే పక్కన పెట్టుకుందాం. మనం ఇవి గంట సేపు ఎండలో ఉంచేంతలోపు మనం ఏమేం చేద్దామో చూడండి. మనకు మామిడికాయలు వచ్చేసి రెండు కిలోలు అండి. రెండు కిలోల మామిడికాయలకు మనం ఏమేమి వస్తువులు తీసుకున్నామో చూడండి ఒకసారి. ఒక పావు కిలో ఎల్లిపాయలు, ఒక మూడు వందల గ్రాములు ఆవాలు, ఒక రెండు వందల గ్రాములు మెంతులు, ఒక కిలో నూనె, ఒక పావు కిలో ఉప్పు అయితే, అంటే కొంచెం ఎక్కువ ఉన్నది ఉప్పు, కానీ మనం పావు కిలో అయితే ఉప్పు అయితే వేసుకుందాం. ఇవన్నీ అయితే వేసుకుందాం. ఒక ఒక పావు కిలో ఒక మూడు వందల గ్రాముల దాకా మనం అయితే కారం అయితే వాడదాం. మరి చూడండి, మనం ఇప్పుడు మామిడికాయలు పక్క అయితే పెట్టి ఒక గంట అయితే అవుతుంది. మనం మామిడికాయని కడిగేసుకుందాం ముక్కలుగా. నేనైతే కింద మీద పడి మామిడికాయ ఒక్కలా చేసిన అండి. వీటిని మనము ఒక గంట సేపు దాకా ఎండలో అయితే ఆరబెట్టుకుందాం. మామిడికాయ ఒక్కలు అయితే గంట సేపు దాకా ఆరబెట్టిన తర్వాత మనమైతే మామిడికాయ పచ్చడి చేద్దామండి. నేనైతే చిన్న చిన్నగా ముక్కలే కడిగేసుకున్నా. మనమైతే మొత్తానికి అయితే అన్నీ అయితే మిక్సీ పట్టేసినామండి. ఆవాలు, ఉప్పు, కొంచెం ఎల్లిపాయ రెబ్బలు, ఇక్కడ ఎల్లిపాయ రెబ్బలు, మెంతులు, నూనె, కారం, మామిడికాయ ఒక్కలు ఆల్ టోటల్గా మనకైతే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం పచ్చడి ప్రిపేరింగ్ చేద్దామండి. చూడండి, మనమైతే ముందుగా ఉప్పు అయితే వేసుకుందామండి.
తర్వాత ఆవాల పిండి, తర్వాత కారం, తర్వాత మెంతులు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక లీటర్ పల్లి నూనె. ఒక లీటర్ ఆయిల్ అయితే మొత్తం అయితే పోస్తానండి నేనైతే. ఇప్పుడు ఒక పదివేల రెబ్బలు పేస్టా చేసిన నేను వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మొత్తం అయితే కలుపుకుందామండి మనం. అన్ని ముక్కలకు పట్టే విధంగా మనమైతే మంచిగా కలుపుకుందామండి. మంచిగా అన్నీ కలిసే విధంగా మనమైతే మంచిగా నీట్గా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే మనమైతే ఇందులో ఈ ప్లాస్టిక్ నాగర జాడి అయితే లేదండి, ప్లాస్టిక్ డబ్బా అవుతుంది అనమాట. దీన్ని మంచిగా కడిగి నీళ్ళ తడి లేకుండా మనమైతే ఎండకాయ పెట్టినాం అనమాట. ఇందులో చుక్క నీళ్ళ తడి లేకుండా చేసినాం. ఇప్పుడు మనమైతే ఇందులో అయితే స్టోర్ చేసుకుందాం పచ్చడి అయితే. ఇప్పుడు ఈ సోరు ఉంది కానీ సోరంతా ఇందులో పోసుకుందాం మనం.
మనకైతే దీని మీద గుడ్డేసి కట్టాలండి. తెల్ల గుడ్డ అయితే కట్టాలి. మనకైతే తెల్ల గుడ్డ అయితే లేదు, ఏదో ఒక గుడ్డ అయితే మనకు కొత్త గుడ్డ అయితే ప పనిచేస్తుంది అనమాట. ఏది పడితే అది కడితే pacchadi ఖరాబ్ అయిపోద్దట. మనం దీన్ని అయితే ఇప్పుడు ఈ డబ్బా మీద పెట్టుకొని కట్టేసుకుందాం. మూత అయితే పెట్టలేదండి, మూత పెట్టకుండానే ఓన్లీ గుడ్డ పెట్టి కట్టాలన్నమాట. ఇప్పుడు ఇదైతే మనం ఒక సైడ్కి అయితే పెట్టుకోవాలన్నమాట. ఒక మూడు రోజుల తర్వాత మనమైతే దీన్ని అయితే ఇప్పే చూద్దాం. అంతవరకు మీరు వెయిట్ చేయండి. ఒక మూడు రోజుల తర్వాత మనం దీన్ని ఇప్పేసి గుడ్డ ఇప్పేసి చూసుకుందాం ఎలా ఉంటుందో టేస్ట్. ఇప్పుడు మనకు కలిపిన బెల్లం అయితే ఉంది కదండి, ఇప్పుడు దీంట్లోనే మనం అయితే కొద్దిగా అన్నం అయితే వేసుకొని టేస్ట్ అయితే చూద్దాం. మరి టేస్ట్ ఎలా ఉందో మీకు అది చెప్తా చూడండి. ఇదైతే మనం పక్క అయితే పెట్టేద్దాం ఫస్ట్ అయితే. మనమైతే ఇందులో అన్నం అయితే వేసుకొని కలుపుకొని తిందామండి. స్మెల్ అయితే అదిరిపోయింది, కానీ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. pacchadi ఏమాత్రం ఊరక ముందుగా ఇంత టేస్ట్ ఉందంటే ఒక మూడు రోజుల తర్వాత చూసుకుంటే pacchadi మనకైతే ఊరుతుంది అనమాట. ఊరినాక ఇంకా టేస్ట్ ఉంటుంది. చూసారా అండి మామిడికాయ పచ్చడి మా నానమ్మ పద్ధతిలో ఏ విధంగా చేసిందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఇదే పద్ధతిలో మామిడికాయ పచ్చడి చేసుకోండి.
అదిరిపోయే టేస్ట్ అయితే మీరైతే చూస్తారనమాట. ఇంతే అండి ఇవాళ రెసిపీ అయితే ఇది. చాలా రోజుల తర్వాత మన రెసిపీతో మేము ముందుగా వచ్చినానండి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే కంటిన్యూగా అప్లోడ్ చేద్దాం. ఇంతే అండి ఇవాళ వీడియో అయితే ఇది. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.